హాయ్ అండి, welcome to Renuka's Culinary. ఇవాల్టి వీడియోలో దేవుడికి నైవేద్యంగా పెట్టుకునే ఈజీ అండ్ టేస్టీ rava kesari రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక కప్పు వరకు సన్నటి సుజీ రవ్వను తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి బాగా వేడయిన తర్వాత ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు పలుకులు, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు కిస్మిస్ని వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద దోరగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా గోల్డెన్ షేడ్ వచ్చిన తర్వాత నెయ్యి నుంచి సెపరేట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇలా అన్నిటినీ ప్లేట్లోకి తీసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ముందుగా కొలిచి పక్కన పెట్టుకున్న ఒక కప్పు సూజీ రవ్వని వేసుకోవాలి. రవ్వ వేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్ మీద ఉంచుకొని బాగా దోరగా వేయించుకోవాలి. ఇలా రవ్వ ఫ్రై అయ్యేలోపు మరొక స్టవ్ మీద వాటర్ని మరిగించుకోవాలి. ఒక కప్పు రవ్వకి మూడు కప్పులు వాటర్ తీసుకొని మరిగించుకోవాలి. ఈ క్వాంటిటీలో తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్ని స్టవ్ మీద పెట్టి పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. మరొక స్టవ్ మీద రవ్వ బాగా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఇలా బాగా మరిగిన వాటర్ని కొంచెం కొంచెం రవ్వలోకి యాడ్ చేసుకుంటూ కలుపుతూ వాటర్ మొత్తం యాడ్ చేసుకోవాలి. ఇలా కలుపుతూ యాడ్ చేసుకోవడం వల్ల ఉండకట్టకుండా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా కొంచెం దగ్గరికి అయిన తర్వాత ఇందులోనే ఒక కప్పు పంచదారని వేసుకోవాలి. పంచదార ప్లేస్లో బెల్లమైనా తీసుకోవచ్చు. బెల్లం అయితే ఒకటి పావు కప్పు వరకు తీసుకోవాలి. ఇప్పుడు పంచదార మొత్తం బాగా కరిగి దగ్గర పడేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత చిటికెడు యాలకుల పొడి వేసుకొని బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ప్యాన్ నుంచి సెపరేట్ అయ్యేటప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత మొత్తం కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి.
ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. రవ్వ కేసరిని ఈ ప్రాసెస్లో తయారు చేసుకుంటే చాలా సాఫ్ట్గా వస్తుంది. శ్రావణ మాసం స్పెషల్గా అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు, లేదు నార్మల్ డేస్లో కూడా దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవాలి అంటే చాలా సింపుల్గా తక్కువ టైంలో ఈ రవ్వ కేసరిని తయారు చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Renuka's Culinary ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.